కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కానీ నువ్వు
సహనంగా నమ్మకంగా ఉండాలి, అంతేగా? నాకు తెలుసు సాయి.
అలాగే భక్తి, ఈశ్వరుడి మీద మన భక్తి, ఈశ్వరుడి పట్ల మన విశ్వాసం, ఈ విధి విధానాలు అన్నిటికన్నా, కర్మకాండలు అన్నిటికన్నా ఎక్కువ ముఖ్యమైనదవుతుంది. అవును, ఉపవాసం అనేది భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి, భగవంతుడి ఆశీస్సులు పొందడానికి ఒక మార్గం అయ్యుండొచ్చు. కానీ ఆకలి కడుపుతో భక్తిగా ఉండలేరుగా. అది కూడా గుర్తుంచుకో. నువ్వు ఆకలితో ఉన్నావు, నీరసంగా ఉన్నావు, ఆహారం తినాల్సి ఉంది. కానీ ఈ భయం వల్ల నువ్వు తినలేకపోయావు. ఒకవేళ నువ్వు ఈ ఉపవాసాన్ని మధ్యలో ఆపేస్తే భగవంతుడు ప్రసన్నం అవడని, ఇంకా నీ మనోవాంఛని, నీ కోరికని నెరవేర్చడని. కానీ తెలుసా పరి, భగవంతుడు కేవలం భక్తికి, భావనలకి, నమ్మకానికి ప్రసన్నుడవుతాడు. ఆయన్ని స్వచ్ఛమైన మనసుతో తలుచుకుంటే చాలు, ఆయన దానికే ప్రసన్నమైపోతాడు.